ఈసారి టీ ట్వంటీ వరల్డ్ కప్లో చోటు దక్కించుకోవడం అంటే వాడిలో చాలా మ్యాటర్ ఉండాలి. మరి అలాంటి టీంలో ఓపెనర్గా సెలెక్ట్ అయ్యాడంటే యశస్వి Jaiswal ఎంతటి ప్రతిభావంతుడో అర్థం చేసుకోవచ్చు. క్రికెట్ మీద పిచ్చి ప్రేమతో పదేళ్ల వయసులో ముంబైకి వచ్చిన Jaiswal చేతికి దొరికిన పనల్లా చేశాడు. తనకు దూరపు చుట్టమైన వ్యక్తి ముస్లిం యునైటెడ్ క్లబ్లో పనిచేస్తుంటే అతని ద్వారా ఆ గ్రౌండ్లో ఒక టెంట్లో బతికే అవకాశాన్ని దక్కించుకున్నాడు. తను క్రికెటర్గా ఎదిగేందుకు వచ్చిన ఏ అవకాశాన్ని యశస్వి జార విడుచుకోలేదు. అందరూ క్రికెట్ ఆడుతుంటే తను మాత్రం బతకడం కోసం అదే ఆజాద్ మైదానం బయట పానీపూరీలు అమ్మేవాడు. అలా కోచ్ జ్వాలా సింగ్ దృష్టిలో పడి క్రికెట్లో వడివడిగా అడుగులు వేశాడు యశస్వి. అండర్ నైన్టీన్ ప్రపంచ కప్లో సత్తా చాటి ఐపీఎల్లో రాజస్థాన్ రాయల్స్కు ఎంపికయ్యాడు. అద్భుతమైన ఆట తీరుతో టీమిండియాలోకి ఎంట్రీ ఇచ్చిన Jaiswal చాలా తక్కువ ఏజ్లోనే మూడు ఫార్మాట్లలోనూ అదిరిపోయే ప్రదర్శనలు ఇవ్వడం మొదలుపెట్టాడు. సెంచరీలు, డబుల్ సెంచరీలతో అదరగొడుతున్నాడు. రీసెంట్గా ముగిసిన ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్లో రెండు డబుల్ సెంచరీలు సాధించడం, ఏడు వందలకు పైచిలుకు పరుగులతో విరాట్ కోహ్లీ రికార్డులనే బద్దలు కొట్టడం అతని ప్రతిభను చాటుకునేలా చేసింది. ఈ ఐపీఎల్లో ప్రారంభంలో అంతగా ఆకట్టుకోకున్నా ముంబైతో మ్యాచ్లో సెంచరీ బాదడం ద్వారా టీ ట్వంటీల్లోనూ తనెంత విలువైన ఆటగాడినో ప్రూవ్ చేసుకున్నాడు Yashasvi Jaiswal. Left hand opener కావడం, కెప్టెన్ రోహిత్ శర్మ మద్దతు ఉండడంతో ఏకంగా టీ ట్వంటీ ప్రపంచ కప్కే ఎంపికై టాలెంట్ ఉండాలే కానీ పేదరికం ఏమాత్రం అడ్డు కాదని తన ఇన్స్పైరింగ్ జర్నీతో ప్రూవ్ చేశాడు Yashasvi Jaiswal.